నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మన మా మనం ఇష్టపడిన వాళ్ళు మనల్ని దూరం చేసినప్పుడు ఏమైనా మన జ్యోతిష పరంగా రెమెడీస్ ఏమైనా ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇష్టము అన్నదానికి అర్థం ఏంటి అంటే గనక మన ఆలోచనలకు కానివ్వండి, లేదు అనంటే మన అభిప్రాయాలకు అతి సన్నిహితంగా ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం తొందరగా ఇష్టపడేస్తూ ఉంటాము, తొందరగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం. అలా అట్రాక్ట్ అయినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఆ మనిషి గనక మన జీవితంలో లేకపోతే చాలా బాధ అనిపిస్తుంది. ఒకవేళ ఆ వ్యక్తి మనతో మాట్లాడకపోతే ఇంకా బాధగా అనిపిస్తుంది. మన కంటి ముందే తిరుగుతూ ఉంటాడు, కంతో మనతో మాట్లాడు అంటే మనం ఏదో రకంగా అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వారు సమాజంలో చాలామంది ఉంటారు. అలాంటి దాంట్లో కేటగిరీలో కనుక తీసుకుంటే అందులో స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, లేదు అంటే ప్రేమికులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే ఇష్టము అనే దానికి అర్థం ఏంటి అంటే నీ అభిప్రాయానికి నీ ఆలోచనలకు ఒక వ్యక్తి దగ్గరగా ఉన్నాడు అని మనం అర్థం చేసుకుంటాం ఆ టైంలో. ఆ టైంలో అర్థం చేసుకున్నప్పుడు కొన్ని రోజులు సావాసం చేస్తుంటాము, కొన్ని రోజులు చాలా ఫ్రెండ్లీగా ఉంటాము, చాలా అభిప్రాయాలు కూడా చాలా అన్ని రకాలుగా కలుస్తూ ఉంటాయి. మనము అనుకోకుండానే ఆ వ్యక్తికి చాలా సన్నిహితంగా ఉంటాం. అంటే రోజుకు కనీసం ఒక ఫోన్ కాల్ కూడా చేయకపోతే ఎక్కడ దూరం అయిపోతాడో అనేటటువంటి ఒక ఆలోచన, మైండ్ సెట్ ఇటు పురుషుడికి కానీ స్త్రీకి కానీ ఎవరికైనా రావచ్చు. అలా వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇష్టం అనేటువంటి విపరీతంగా పెరిగిపోతుంది. అది దేనికైనా ఇష్టం అనేది దేనికైనా దారి తీయవచ్చు. కనుక ఆ ఇష్టం అనేటటువంటిది పెరిగినప్పుడు ఆ వ్యక్తి కనుక మనతో మాట్లాడకపోతే ఎంత ఇష్టపడ్డామో, ఎంత అతనితో ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉన్నామో, అదే మనతో మాట్లాడకపోతే ఆ నరకం కూడా అదే రకంగా అనుభవిస్తాం. అంటే ఎక్కడనైతే ప్రేమ ఉంటుందో, ఎక్కడైతే అభిమానం ఉంటుందో అక్కడ దాని పక్కన కష్టం కూడా ఉంటుంది. ఎందుకంటే కష్టం అనేటటువంటిది ఇష్టమైనటువంటి వాళ్ళ మీద మనం ఎక్కువగా చూపిస్తాం. అది చాలామంది జీవితాల్లో కూడా నిజంగా ప్రూవ్ అయింది కూడా.
ఇష్టం ఉన్న వాళ్ళ మీదే మన కోపడతాం.
చాలా మటుకు మీ ఇష్టం ఉన్న వాళ్ళ మీదనే కోపడతాం, ఇష్టం ఉన్న వాళ్ళ మీదనే ఎక్కువ అరుస్తాము, ఇష్టం ఉన్న వాళ్ళ మీదనే ఎక్కువ చీటికి మరి గొడవలు వస్తూ ఉంటాయి. అక్కడ గొడవలు వస్తూ చీటికి చిన్న చిన్న గొడవలు వస్తే అక్కడ ఇష్టం మరింత ఎక్కువగా అయిపోతున్నది అని అర్థం చేసుకోవాలి తప్ప దాన్ని మనము భూతద్దంలో పెట్టి అరే ఈ చిన్న మాటకు నేను వెళ్ళిపోతాను, ఈ చిన్న మాటకు నేను విడిపోతాను, చిన్న ఉన్న మాట ఈ చిన్నదానికే ఇతనంటే నాకు పడడం లేదు అని ఎప్పుడు కూడా అనుకోదు. అలా ఎప్పుడైతే మనిషి జీవితంలో ఆ థాట్ వస్తుందో వాళ్ళు ప్రతి ఒక్క చిన్న విషయం విడిపోవడానికే చూస్తారు. కనుక ఏది జరిగినా ఒక మనిషిని మనం ఇష్టపడుతున్నాము అని అంటే అది అలాగే కంటిన్యూ చేసుకోవాలి తప్ప ప్రతి చిన్న విషయాన్ని మనం భూతద్దంలో పెట్టి విడిపోదాము అని ఎప్పుడూ ఆలోచించకూడదు. అలా ఆలోచించినట్టయితే నీ జీవితం అక్కడే ఆగిపోతుంది. కనుక ఎప్పుడూ కూడా అలా ఆలోచించకుండా ఇష్టం ఉన్నటువంటి వ్యక్తి మనకి ఎప్పుడైనా పక్కన పెట్టాడు లేదా మనల్ని దూరం చేసుకోవాలని చూశాడు అంటే గనక మనం ఏం చేయాలి, దానికి తగినటువంటి విధానాన్ని ఆలోచించాలి తప్ప అనవసరంగా ఏ ఇతనంటే నాకు చీటికి మాటికి పడడం లేదు, ఇతనంటే నాకు విరక్తి పుడుతుంది, అతను చూస్తేనే ఒళ్ళు మండిపోతుంది, చేసే బిహేవియరు చేసే విధానం నాకు నచ్చటం లేదు, ఇలా ఎన్నో రకాలుగా చెప్పుకుంటూ పోతారు. అవి దేనికి చెప్తారు? విడిపోవడానికి కారణాలు చెప్తారు. కానీ కలిసి ఉండడానికి నువ్వు కారణాలు వెతుక్కోవాలి, కానీ విడిపోవడానికి నువ్వు కారణాలు వెతుక్కున్నావంటే నీ జీవితము అక్కడే ఆగిపోయి నువ్వు ఏం చెయ్యాలో తెలియనటువంటి అదో గోచరంలో పడిపోతావు. కనుక ఇష్టము ఉన్న దగ్గరే కష్టం కూడా ఉంటుంది. నువ్వు ఎంతనైతే ఇష్టపడ్డావో ఆ కష్టాన్ని కూడా నువ్వు ఇష్టపడితేనే నీ జీవితం అనేటటువంటి ముంగ ముందరికి వెళ్తుంది తప్ప నువ్వు దీన్ని కష్టమని ఫీల్ అయ్యి ఒకప్పుడు నువ్వు ఆ మనిషి లేకపోతే బ్రతకలేను అన్నటువంటి నువ్వు ఆ వ్యక్తిని ఇప్పుడు కష్టం వచ్చింది అని చెప్పేసి దాన్ని దూరం పెట్టి ఏదో దానికి సాకులు చెప్పి నువ్వు విడిపోయావు అంటే ఆ జీవితంను ఎప్పటికైనా విడిపోవడానికే దారి తీస్తుంది తప్ప కలవడానికి దారి తీయదు. కనుక మనకు చాలా ఇష్టపడుతున్నారు, అది స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా, ఒకవేళ ఇష్టపడుతున్నారు అన్నదానికి మళ్ళీ వాళ్ళు మనతో ముందరలాగా ఉండడానికి, అంటే హ్యాపీగా ఉండడానికి, అన్ని రకాల ఆనందంగా ఉండడానికి దానికి శాస్త్రం తాంత్రిక విధానంలో ఒక విధానం ఉంది. దానికి ఏంటి అంటే బద్ధ శత్రువునైనా కూడా మనం వశపరుచుకోవాలి, మనల్ని ఏది చెప్తే అది మనం చెప్పినట్టు వినాలి అంటే గనక దానికి శాస్త్రంలో రెండు నియమాలు ఉన్నాయి. ఒకటి మంత్రపరంగా ఉంది, రెండు యంత్రపరంగా ఉంది. యంత్రము అనేటటువంటిది మనిషి యొక్క స్థితిని మార్చి, అతని యొక్క మనస్సును మార్చి, మైండ్ సెట్ని మార్చి మళ్ళీ ఏదో ఒక రకంగా ప్రేమ పుట్టేలా చేస్తుంది. అది ఏమిటి అంటే సర్వకార్యసిద్ధి. అలాగే ఒకటి రెండవది ఏంటి అంటే వశీకరణము. ఈ రెండూ కూడా మంత్ర విధానంగా ఉన్నాయి, యంత్ర విధానంగా ఉన్నాయి. మంత్రము ఇప్పుడు చాలామంది యంత్రాలు ఇంట్లో పెట్టుకోలేరు. పెట్టుకోలేనటువంటి సమయంలో దానికి వశీకరణకు ఒక మంత్రం ఉంటుంది. అది చాలా రహస్యమైనటువంటి మంత్రము. దాన్ని ఇప్పుడు అందరికీ నేను చెప్తున్నాను, ఎవరైనా
నాకు ఒక డౌట్ గురుగారు, వశీకరణం నిజంగా పనిచేస్తుందా? నిజంగా ఉందా?
టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వశీకరణ అనే పదం పుట్టింది అంటే అది ఉంటేనే కదా ఆ పదం పుడుతుంది. ఇప్పుడు నా దగ్గర సపోజ్ ఈ ఫోన్ ఉంది. ఈ ఫోను అంటే అప్పట్లో మనకు స్టార్టింగ్లో ఏమైంది, కీప్యాడ్ ఫోన్లు వచ్చాయి, చిన్న ఫోన్స్ వచ్చాయి.
చిన్న ఫోన్స్
రాను రాను ఏమైంది అంటే మనకు మనకు పెరుగుతూ వచ్చు, అంటే ఆండ్రాయిడ్ ఫోన్స్ వచ్చాయి, టచ్ ఫోన్స్ వచ్చాయి, ఎన్నో రకాలైన మోడల్స్.
అప్డేట్ అవుతూ టచ్ ఫోన్స్.
అంటే ఒకప్పుడు ఉన్నటువంటి ఫోన్ కీప్యాడ్స్ ఉన్నాయి అని మనం చెప్పుకున్నాం. ఎందుకు? అరే అది ఉంది, అది మనం చూసామని చెప్పేసి ఇప్పుడు. అలాగే వశీకరణ లేవు అని అనకూడదు. వశీకరణ ఉంది, అది ప్రయోగించే వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఆ ప్రయోగించిన వ్యక్తికి వశీకరణ ప్రయోగం జరుగుతుందా లేదా, ఇది కూడా రెండు తెలుసుకోవాలి. కొంతమంది జాతకులకు వశీకరణం పనిచేయదు, మరికొంతమంది జాతకులకు నువ్వు ఏం చేయకున్నా వశీకరణం పనిచేస్తుంది. అంటే మనం చేసే విధానాన్ని బట్టి వశీకరణం అనేటటువంటి ఉంది, లేదు అనడానికి లేదు. ఎందుకంటే గతంలో చూసుకోండి, ఎప్పుడైనా మన ఇంటికి తాళాలు వేసేయడానికి అప్పట్లో తాళాలు ఏమీ లేవు. ఏం చేసేవారు మనం? తాళాలు ముందరికి వేసేసి అష్టదిగ్బంధనం చేసేవాళ్ళు. ఇప్పటికీ కూడా కేరళలో మీరు చూసుకుంటే గనక అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఇప్పటికీ కూడా అసలు దానికి తాళముందా లేదా, అసలు ఏముందా, ఆ డోర్స్ ఇప్పటికీ చూసుకుంటూ పోతే అసలు దానికి ఏ విధంగా తీయాలో కూడా తెలియదు. అంటే దానికి నాగబంధనం వేశారు. అంటే బంధనాలు ఎంత ప్రాచుర్యంలో ఉన్నాయో వశీకరణలు కూడా అవి ఉన్నాయి. కానీ అవి చేసే వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఆ జాతకుడికి మనం చేస్తే ప్రయోగము అతని మీద పనిచేస్తుందో లేదో కూడా చూసుకోవాలి. అలా చూస్తే గనక తప్పకుండా వశీకరణం అనేది ఉంటుంది. కాకపోతే ఇష్టపడేటటువంటి వాళ్ళు మనకు ప్రేమతో రావాలి, నమ్మకంతో రావాలి, ఈ రకంగా చూసుకోవాలి. వశీకరణం అంటే ఏదో చెడు కోసం చేసేటటువంటిది కాదు, ఇది లోక కళ్యాణం కోసం వినియోగించేది కాబట్టి దానికి సరిపడా మంత్రాలు కొన్ని ఉంటాయి. అలాగే మనం సాధన చేసుకోవాలి. ముందుగా సాధన చేసుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. కనుక వశీకరణలో యంత్ర ప్రయోగం అనేటువంటి చాలా కీలకమైనటువంటి, అది ఆఖరి ప్రయత్నం. ఇక ఆ యంత్రం కూడా కాలేదు అని అంటే ఇక జీవితంలో అది మనకు సాధ్యపడదు అని అర్థం చేసుకోవాలి. ఒకటి సాధన చేయాలి, రెండు ప్రయత్నం చేయాలి, మూడు దాని యొక్క ఫలితాన్ని మనం వేచి చూడాలి. అంతే తప్ప చాలామంది ఏం చేస్తారంటే గతంలో కూడా వశీకరణ యంత్రం తీసుకున్నాం మాకు ఇంకా కాలేదండి, మాకు వశీకరణ యంత్రం తీసుకున్నాము, వశీకరణ మంత్రం మీరు చెప్పారు అది మాకు సాధ్యం. నువ్వు సాధన చెయ్యాలి, ఆ తర్వాత ప్రయత్నం చేయాలి, ఆ తర్వాత దాని యొక్క ఫలితాన్ని నువ్వు వేచి చూడాలి తప్ప చేసిన వెంటనే ప్రపంచంలో ఏది కాదు.
నమ్మకంతో చేయాలి, ఆ సమయం వరకు వేచి వేచి ఉండాలి.
ఏదైనా నమ్మకమే, వెయిట్ చేయాలి.
ఓకే,
ఎందుకంటే కాలమే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం చెబుతుంది అని ఎందుకు అంటారు అంటే, ప్రపంచంలో మనతో కాదు, మనతో చెయ్యలేము అన్నదానికి కాలం ఒకటి సమాధానం మనకు చెప్తుంది. ఆ సమయం కోసం వేచి ఉండాలే తప్ప ప్రతి ఒక్క దానికి తొందరపడు. మనం ఎంతెంత తొందర పెడితే ఆ పని అంతంత దూరం వెళ్ళిపోతుంది. కనుక తొందరపడకుండా మనం చేసేటటువంటి ప్రయత్నము నమ్మకంతో, believeness is most important our life. అంటే మన లైఫ్లో నమ్మకం అనేది ఉంటేనే దానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప, నమ్మకం లేదంటే అసలు నువ్వు ఆ జోలికే పోరు. ఇప్పుడు వశీకరణ నేను చెప్పాను, నీకు నమ్మకం ఉంటేనే నా దగ్గరికి రావాలి తప్ప ఇవన్నీ ఇప్పటి కాలంలో ఉంటే అలాంటి వాటిని నువ్వు పట్టించుకోకూడదు, నాకు కాంటాక్ట్ చేయకూడదు, ఏమీ చేయకూడదు. అలా చేస్తే నువ్వే మోసపోతావు. నీకు నమ్మకం ఉంది అంటే నీ నమ్మకానికి తగినట్టు నేను సాధన చేయగలుగుతాను తప్ప నువ్వు మో ఏదో ఇది దీనివల్ల అవుతుంది అని నువ్వు ఎప్పుడు ఆశించకు. అది అవుతుంది అని చెప్పి నువ్వు అనుమాన పడ్డావు అని అంటే గనక నీకు అనుమానంతోనే సగం జీవితం అక్కడే అవ్యర్థమైపోతుంది. కనుక దీనికి వశీకరణ విద్య అనేది ఒకటి ఉంటుంది. ఎందుకు అంటే మనం ఇష్టపడినటువంటి వ్యక్తి ఇష్టపడాలని ఒక మంచి స్వా దీని ఉద్దేశంతో చేస్తున్నాం కనుక దానికి వశీకరణ అనేది ఉపయోగపడుతుంది. దానికి వశీకరణ యంత్రం ఉంటుంది. కనుక ఆ యంత్ర ప్రయోగం ద్వారా ఏ మనిషి అయినా ఇప్పుడు కోపంతో వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, తొందరపాటు నిర్ణయం తీసుకొని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా మనసులో ఏదో ఒక మూలన నేను ఈ దగ్గరికి వెళ్ళాలి, నేను మళ్ళీ ఐక్యతతో ఉండాలి, మళ్ళీ వాళ్ళతో ప్రేమగా ఉండాలి అని ఆలోచన ఆ మనిషికి ఉంటే గనక తప్పకుండా దాని ప్రయోగం చేయవచ్చు.
అవును, కొంతమందికి ప్రేమ ఉన్నా కూడా పక్కన వాళ్ళు చెప్పిన మాటలతో వల్ల వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది.
నూటికి నూరు శాతం. నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పాను, ఏ మనిషి జీవితంలో మూడో వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యాడంటే ఆ జీవితము ఎప్పటికీ కూడా ముడిపడలేదు. మూడో వ్యక్తిని మన మన జీవితంలో ఎప్పటికీ రానియకూడదు. నీ డెసిషన్ నువ్వు డెసిషన్ మేకర్ నువ్వు అవ్వాలి, కానీ మూడో వ్యక్తి డెసిషన్ నువ్వు తీసుకుంటే నీ లైఫ్ అంతా ఎదుటి వ్యక్తి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఇక అతను ఏది చెప్తే అదే చేయాల్సి ఉంటుంది. కనుక డెసిషన్ మేకర్ నువ్వు ఉండాలి. నీకు కలవాలుంది, నువ్వు ఫోన్ చేసి మాట్లాడు. నీకు ఇష్టం ఉంది, నువ్వు ఫోన్ చేసి మాట్లాడు. అంతేకాని మూడో వ్యక్తి యొక్క సలహా ఎప్పుడైతే తీసుకుంటావో నీ జీవితం అక్కడే ఆగిపోతుంది. మనసు మనిషి మంచోడైతే నీ కోసం వెయిట్ చేస్తాడు, అదే మనిషి చెడ్డోడైతే నిన్ను పక్కన పెట్టేసి అతను ఏం చేయాలో ఏం చేయకూడదో అన్నీ అతను తెలుసుకుంటాడు, ఇంకో దారి చూసుకుంటాడు.
ఇంకో దారి చూసుకుంటా.
ఒక ఒక దారి మంచిది అని అన్నప్పుడు వెయిట్ చేయాలి, అదే ఒక దారి చెడ్డది అన్నప్పుడు నీ దారి నీది, ఆయన దారి ఆయనది. కనుక ఇలా దారులు ఎంచుకునేటటువంటి రీతిలోనే ఉంటుంది. కనుక ఏదైనా కూడా మంత్ర ప్రభావం అనేటిది ఇప్పటికీ సృష్టిలో ఉంది కాబట్టి ఇప్పటికీ ఈ సృష్టి నడుస్తుందంటే అది కేవలం మంత్రబలంతో. కనుక ప్రతి ఒక్క సమస్యకు మంత్రం ద్వారా మనం పరిష్కరించుకోగలము, యంత్రం ద్వారా పరిష్కరించుకోగలం. ఈ రెండిటితో కాదు అంటే కాలం కోసం వెయిట్ చేయాలి తప్ప మనం చేయవలసింది ఏం లేదు. ఇప్పుడు నేను కూడా ఎన్నో చేస్తాను, కానీ కొన్ని కొన్ని కాలానికి వదిలేసి కాలం సమాధానం చెప్పాలని ఆలోచిస్తాను. కనుక మీరు అన్నట్టుగా ఇష్టమైనటువంటి వ్యక్తి తిరిగి మన జీవితంలోకి రావాలంటే వశీకరణ విద్యలు అనేటటువంటివి ఉంటాయి.
ఓకే.
అవి ఖర్చుతో కూడుకున్నటువంటివి. ఎందుకంటే అది కూడా చెప్తున్నాను, ఖర్చుతో కూడుకున్నటువంటివి ఇవన్నీ వ్యవహారాలు. ఎందుకంటే ఇవి చేసే విద్యలు చాలా తక్కువ మంది ఉన్నారు. అలాగే ఇవి చెయ్యాలి అంటే ఆ చేసే వ్యక్తికి సాధన అనేది ఉండాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. ఇవి ఉంటేనే ఆ వశీకరణ విద్య సాధ్యపడుతుందండి. ప్రతి ఒక్కరికి వశీకరణ నేను చెప్పను, ఎందుకంటే నీ జీవితంలో అది జెన్యున్ అయ్యి ఉండి నువ్వు ధర్మబద్ధంగా ఉన్నావా, నీ జీవితంలో అది నీకు న్యాయం అనిపిస్తుందా అనేది తెలుసుకున్న తర్వాతనే నేను మళ్ళీ వాళ్ళకి వశీకరణ గురించి చెప్తాను. ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే దీనిని డిస్ట్రిబ్యూట్ చేసేసి నువ్వు ఇది చేసుకో అది చేసుకో, లేదంటే నీకు ఈ మంత్రం ఆ వీడియోలో అలా చెప్పారు కదా ఈ వీడియోలో ఇలా, ఇవన్నీ ఏమవుతుందంటే పబ్లిక్లో ఇది చాలా కామన్. ఉచితంగా వచ్చేదానికి ప్రపంచంలో దేనికి విలువ ఉండదు. ఇప్పుడు నేను ఉచితంగా వశీకరణ చెప్పాను, ఉచితంగా వాళ్ళకి చేశాను అనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని లైట్గా కొట్టి పడేస్తారు. కనుక వశీకరణ అనేది చాలా గొప్ప విద్య. అది ఎంత గొప్పదంటే ఈ ఋషులు మునులు మన కోసం మానవ కళ్యాణానికి వినియోగించినటువంటి కొన్ని కొన్ని మంత్రాలు కానీ ఇలాంటి వశీకరణలు కానీ అవి మానవ కళ్యాణానికి ఉపయోగపడాలి కానీ మానవుడి యొక్క పతనానికి ఉపయోగపడకూడదని చెప్పేసి మనకు శాస్త్రం అందింది. తాంత్రిక విధానంలో స్తంభన విద్య ఉంటుంది, ఆ వశీకరణ విద్య ఉంటుంది, మూల త్రికోణ విద్య అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఇలా ఎన్నో విద్యలు తాంత్రిక విధానంలో చెప్పడం జరిగింది. కనుక ఇది కూడా చేసుకుంటే తప్పకుండా మనకిష్టమైనటువంటి వ్యక్తి అన్నీ మూసుకొని మన దగ్గరికి రావాల్సిందే.